Big big political updated breaking KTR పై ఏసీబీ కేసు నమోదు చేయడం. కాంగ్రెస్ పెద్దలు, మంత్రులు చాలా రోజుల నుంచి చెప్తూ ఉన్నారు తొందరలోనే ఒక పెద్ద బాంబు పేలబోతుంది అని చెప్పి. ఆ బాంబు ఎట్ లాస్ట్ ఇవాళ బ్లాస్ట్ చేశారు. ఆ ఇంపాక్ట్ ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము. ఎఫ్ఐఆర్ కాపీకి సంబంధించిన డీటెయిల్స్ కొద్దిసేపటి క్రితం మా ప్రతినిధి విజయ్ మీకు అందించిన విషయాలు చూశారు మీరు. ఇప్పుడు దీనిపై B R S party and K T R and company వీళ్ళంతా ఎట్లా రియాక్ట్ అవుతున్నారు, దానికి సంబంధించిన డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి రాకేష్ ప్రస్తుతానికి మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. రాకేష్, కేసు నమోదయ్యిన తర్వాత బీఆర్ఎస్ పెద్దల నుంచి వస్తున్న రెస్పాన్స్ ఏమిటి?
బీఆర్ఎస్ ఫేస్ చేయడానికే సిద్ధంగా ఉంది. గతం నుంచి కూడా కేటీఆర్ చెప్తూ వస్తున్నారు. గత ఇప్పుడు అసెంబ్లీలో కేటీఆర్, హరీష్ రావు ఇద్దరు కూడా మాట్లాడారు. చర్చ పెట్టండి, సభలో చర్చ పెట్టండి, అసలు ఏం జరిగింది, నేను చేసిన తప్పేంటి, మీరు చేస్తున్నటువంటి ఆరోపణలు ఏంటి, అన్నిటి మీద చర్చిస్తామంటూ చెప్పారు. బీఆర్ఎస్ ఎల్పీ కూడా గతంలో అంటే నిన్న లేఖ రాసింది స్పీకర్కి, దీనిపైన చర్చ పెట్టాలని, ఫార్ములా ఈ పైన చర్చ పెట్టాలంటూ కేటీఆర్ కూడా స్వయంగా రేవంత్ రెడ్డికి లేఖ రాశారు. గతంలో ఫార్ములా ఈకి సంబంధించినటువంటి ఆరోపణలు వస్తున్నప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి
కాళ్లల్లో భారం, వాపు లేదా అల్సర్తో బాధపడుతున్నారా? ఇవి వెరికోస్ వెయిన్స్ లక్షణాలే. భారతదేశంలో number one varicose veins hospital Avis ను సంప్రదించండి. ఇప్పుడే మీ అపాయింట్మెంట్ ను బుక్ చేసుకోండి.
పరిణామాల్లో కేటీఆర్ వర్షన్ ప్రతిసారి వినిపిస్తూనే ఉన్నారు. ఒక్కసారి గతంలో నలభై నిమిషాలు ఆయన ఒక ప్రజెంటేషన్ ఇచ్చారు. అసలు ఫార్ములా ఈ ఏంటి, ఫార్ములా ఈ ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది, ఈ యాభై ఐదు కోట్ల వ్యవహారం ఏంటి అనేది ఒకసారి అన్ని చూసినట్లయితే ఫార్ములా ఈ సంబంధించి ఫస్ట్ ఎడిషన్ ఎప్పుడైతే సెప్టెంబర్లో జరిగిందో ఆ ఫస్ట్ ఎడిషన్కి సంబంధించి ఫార్ములా ఈ ఆపరేషన్స్ లిమిటెడ్ అనేది లండన్ నుంచి ఆపరేషన్స్ చేస్తూ ఉంటుంది. దాని సిఇఓ ఆల్బర్ట్ ఆల్బర్ట్ని సంప్రదించి హైదరాబాద్కు రావాలని పెట్టాం. కానీ అక్కడి నుంచి మాకు వచ్చిన మెయిల్లో ముంబై, ఢిల్లీ ఇవి కూడా పోటీ పడుతున్నాయి, గుజరాత్ కూడా రాష్ట్రం పిలుస్తుంది, ఎక్కడ ఎక్కువ ఫెసిలిటీస్ ఉంటే ఆ స్టేట్కు ఉన్నటువంటి ర్యాంకు, ఆ సిటీకి ఉన్నటువంటి ర్యాంకు, ఆ సిటీలో ఉన్నటువంటి ఫెసిలిటీస్ని బట్టి మేము అంచనా వేస్తామని చెప్పారు. దానికి సంబంధించిన ప్రతిపాదనలు ఇక్కడ నుంచి పంపారు. ఎట్టకేలకు హైదరాబాద్కు ఫార్ములా ఈ ఫస్ట్ ఎడిషన్కి అయితే తీసుకొచ్చారు. ఫార్ములా ఈ ఫస్ట్ ఎడిషన్ సెప్టెంబర్లో జరిగినప్పుడు కూడా ఇదే హెచ్ఎండిఏ నోడల్ ఏజెన్సీగా ఉంది. ఈ హెచ్ఎండిఏ నలభై కోట్లు ఖర్చు పెట్టింది. దాంతోపాటుగా ప్రైవేట్ కంపెనీ అయినటువంటి గ్రీన్ కో ఇంకో వంద కోట్లు ఖర్చు పెట్టింది. నూట నలభై కోట్లతో ఆ ఈవెంట్ చేశారు. ఆ ఈవెంట్లో గ్రీన్ కో కంపెనీకి పెద్దగా లాభం రాలేదు, ప్రభుత్వానికి అయితే లాభం వచ్చిందంటూ కేటీఆర్ చెప్పారు. అదే సందర్భంలో ఫార్ములా ఈ ఈ అనేది కేవలం ఒక రేసింగ్ షో లాగా చూడాల్సినటువంటి అవసరం లేదు. దీనివల్ల జరిగినటువంటి మొత్తం ట్రేడింగ్ ఏడు వందల కోట్లకు పైనే. ఇది ఒక నల్సన్ సర్వే చెప్పినటువంటి రిపోర్టు. ఆ ఫార్ములా ఈ తర్వాత వచ్చినటువంటి పెట్టుబడులు, ఎలక్ట్రిక్ వెహికల్స్లో వచ్చినటువంటి ఇన్వెస్ట్మెంట్స్, ఇంట్రెస్ట్లు, దాంతోపాటుగా అమర్ రాజా బ్యాటరీ ఇక్కడ ఒక ప్లాంట్ పెట్టింది, హ్యుందాయ్ కంపెనీ కూడా ఇక్కడ ఒక ప్లాంట్ పెట్టింది. ఇవన్నీ ఫార్ములా ఈ వల్ల ఎలక్ట్రిక్ వెహికల్స్, ఎలక్ట్రిక్ సంబంధించినటువంటి బ్యాటరీలకు కేర్ ఆఫ్ అడ్రస్ హైదరాబాద్గా ఉండాలి, దానికి ఒక బ్రాండ్ మార్క్ క్రియేట్ చేయాలని మేము పెట్టాం. యాడ్స్ రూపంలో కానీ లేకపోతే టికెట్స్ రూపంలో కానీ ఒక ఏడు వందల రూపాయల ట్రాన్సాక్షన్ జరిగింది. దీనికోసం ఖర్చు పెట్టింది కేవలం నలభై కోట్లు అంటే చెప్పొచ్చు. అయితే సెకండ్ ఎడిషన్ సెకండ్ ఎడిషన్ కూడా ఆల్రెడీ మేము ట్రాక్ వేసి పెట్టాం, ట్రాక్ రెడీగా ఉంది. మూడు నెలల్లోనే మళ్ళీ సెకండ్ ఎడిషన్ పెడుతున్నారు కాబట్టి దానికి కూడా హైదరాబాద్ను వేదికగా చేయాలి అంటూ మళ్ళీ గవర్నమెంట్ నుంచి అఫీషియల్గా లెటర్ రాసాం. ఆలోపు ఎలక్షన్స్ వచ్చాయి. ఎలక్షన్స్ వచ్చినప్పుడు గతంలో ఎప్పుడైతే గ్రీన్ కో కంపెనీ స్పాన్సర్ చేసిందో ప్రైవేట్గా, ఆ గ్రీన్ కో కంపెనీ వెనక్కి వెళ్ళింది. మాకు లాభం రాలేదు, మేము దీంట్లో మళ్ళీ ఇన్వాల్వ్ కాలేమంటూ వెనక్కి వెళ్ళింది. కానీ ఎలాగైనా మళ్ళీ ఫార్ములా ఈ సెకండ్ ఎడిషన్ హైదరాబాద్లో పెట్టాలి కాబట్టి ఖచ్చితంగా నేను నా మంత్రిగా ఉన్నటువంటి అధికారాల్ని, దాంతోపాటు హెచ్ఎండిఏకు చైర్మన్గా సీఎం ఉంటాడు, వైస్ చైర్మన్గా ఆ శాఖకు సంబంధించినటువంటి మంత్రి ఉంటాడు. ఆ హోదాలో నేను ఆదేశాలు జారీ చేసి పూర్తి బాధ్యత వహిస్తున్నానని చెప్తూ ఆదేశాలు జారీ చేసినట్లుగా ఒప్పుకున్నారు. అప్పుడున్నటువంటి హెచ్ఎండిఏ కమిషనర్ అరవింద్ కుమార్, అప్పుడున్నటువంటి చీఫ్ ఇంజనీర్ BLN రెడ్డి వాళ్లకు ఆదేశాలు జారీ చేశాను. వాళ్ళు యాభై ఐదు కోట్లు, దాంట్లో నలభై ఏడు కోట్లు డైరెక్ట్గా ఫార్ములా ఈ లిమిటెడ్ కంపెనీకి, ఏజెన్సీకి ఫార్వర్డ్ చేశాము. అప్పుడు ఆర్బీఐ కూడా దీనికి అంటే ఇంటర్ కంట్రీ ఫండ్స్గా మీరు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు కాబట్టి కొంత ఛార్జెస్ పే చేయాల్సి ఉంటుందన్నప్పుడు ఆర్బీఐకి కూడా ఎనిమిది కోట్లు ప్రభుత్వం నుంచే చెల్లించాం. ఇదంతా కూడా నేను బాధ్యత తీసుకొని చెప్తున్నానంటూ గతంలో చాలా క్లియర్గా కేటీఆర్ చెప్పారు. అప్పుడే ఈ ఆరోపణల్లో ఒకవేళ దీంట్లో అవినీతి జరిగినట్లయితే నేను ఏదైతే అక్కడ ఫార్ములా ఈ లండన్లో ఉన్నటువంటి కంపెనీకి నేను డబ్బులు పంపించాను, ఆ డబ్బులు వెనక్కి వచ్చాయా, ఆ డబ్బుల్లో నాకేమైనా లాభం వచ్చిందా, నాకు సంబంధించిన వాళ్ళకి ఏమైనా వెనక్కి మళ్ళీ బైబ్యాక్ మనీ వచ్చాయా, అది నిరూపిస్తే నేను అక్రమాలు చేసినట్లు. కానీ నేను పంపించిన డబ్బులకు హెచ్ఎండిఏ నుంచి అనధికారికంగా పంపించారని చెప్తున్నారు. హెచ్ఎండిఏ ఒక ఇండిపెండెంట్ బాడీ, హెచ్ఎండిఏ జిహెచ్ఎంసీ లాంటి ఇండిపెండెంట్ బాడీస్కి డబ్బులు ఖర్చు పెట్టుకున్నటువంటి అధికారం ఉంటుంది. ఆ డబ్బుల్ని స్పాన్సర్ రూపంలో ఖర్చు పెట్టేటువంటి అధికారం ఉంటుంది. దాంతోపాటు ఆ బాడీలు తయారు చేసినప్పుడు హెచ్ఎండిఏ కానీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ఉన్న ఇతర కార్పొరేషన్లు కానీ వాటిని ఫ్రేమ్ చేసినప్పుడు దాని యాక్ట్లోనే ఆ సదుపాయాలు ఉన్నాయి. కొన్నిసార్లు జిహెచ్ఎంసీకి డబ్బులు అవసరపడితే హెచ్ఎండిఏ నుంచి ట్రాన్స్ఫర్ చేస్తుంటాం, లేకపోతే ఇంకో కార్పొరేషన్కి అయితే జిహెచ్ఎంసీ నుంచి ట్రాన్స్ఫర్ చేస్తాం. ఈ internal cash transfers అనేవి జరుగుతూనే ఉంటాయి.
Right,
దానికి ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి పెద్దగా సంబంధం ఉండదు. ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ట్రెజరీకి సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్కి మాత్రమే సంబంధం ఉంటుంది కేటీఆర్ చెప్పారు.
okay
so ఆయన క్లియర్గా చెప్తున్నారు. మధ్యాహ్నం అసెంబ్లీలో కూడా ఇదే విషయాన్ని మీడియాతో చిట్చాట్ చేసి చెప్తున్నారు. ఎఫ్ఐఆర్ నమోదవుతుందని నాకు సమాచారం ఉంది, రేపే ఎల్లుండి అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్లుగా నాకు సమాచారం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో యాంటీసిపేటరీ బెయిల్కు నేను వెళ్ళను, అరెస్ట్ అయితే ఆ తర్వాత లీగల్గా ఫైట్ చేస్తా, ప్రజల ముందు పెడతా ఏమవుతుంది అనేది.
ఓకే
దాంతోపాటు ఇప్పుడే బిగ్ బ్రేకింగ్ ఏంటంటే eight o'clock K T R press meet పెడుతున్నారు. అందులో కొన్ని సంచలన విషయాలు చెప్తామంటూ ఇంతకుముందే అసెంబ్లీలో చెప్పారు. అసలు ప్రభుత్వం దీన్ని ఎందుకు రద్దు చేసింది? యాభై ఐదు కోట్లు ప్రభుత్వం ఖర్చు పెట్టిన తర్వాత ఉచితంగా ఒక రేసింగ్ షో హైదరాబాద్లో నిర్మించుకోవడానికి ఫార్ములా ఈ కంపెనీ ఆల్బర్ట్ నుంచో లేకపోతే కంపెనీ ప్రతినిధులు మెయిల్ చేసినప్పుడు ప్రభుత్వం ఎందుకు దీన్ని రద్దు చేసింది, ఏ ఇంటెన్షన్తో రద్దు చేసింది, ఆ యాభై ఐదు కోట్లు తిరిగి రాకపోవడానికి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వమే కారణం కదా అనే ఒక కొన్ని ఎవిడెన్సెస్తో ఆయన మీడియా ముందుకు ఎనిమిది గంటలకు రాబోతున్నారు.
ఓకే ఓకే కేటీఆర్ సంగతి అలా ఉంచండి. The then special chief secretary and the then engineer in H M D A B L N Reddy and Arvind Kumar, వీళ్ళిద్దరూ ప్రస్తుతానికి ఎక్కడున్నారు? వాళ్ళు ఏం చేస్తున్నారు? కేసు విషయంలో పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు కాబట్టి ఏసీబీ వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చారా? ఎప్పుడు ఇస్తున్నారు? వాళ్ళు ఎక్కడున్నారు? అసలు వాళ్ళ సంగతి ఏంటి? వాళ్ళ వేరే ఓట్స్ ఏంటి?
ఎస్, అప్పుడు ఎస్, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సెక్రటరీగా ఉన్నారు, హెచ్ఎండిఏ కమిషనర్గా ఉన్నారు, ఇట్లా రెండు ఐఎన్పిఆర్ కమిషనర్గా మూడు పదవులు అప్పుడు అరవింద్ కుమార్కే ఉండేవి. అరవింద్ కుమార్ అప్పుడు ప్రభుత్వంలో చాలా కీలకంగా పనిచేశారు కాబట్టి కేటీఆర్కు కూడా మంచి యాక్సెస్ ఉండేది. దాంతోపాటు హెచ్ఎండిఏలో చాలా కాలంగా పనిచేస్తున్నారు BLN రెడ్డి చీఫ్ ఇంజనీర్గా. వీళ్ళిద్దరే ఫార్ములా చీఫ్ ఇంజనీర్ పాత్ర ఏంటనే డౌట్ చాలా మందికి రావచ్చు. ఆ ట్రాక్ విషయంలో కానీ, అక్కడ చేసినటువంటి ఏర్పాట్ల విషయంలో కానీ, కొంత స్పెషలైజ్డ్గా పెట్టినటువంటి ఏర్పాట్లన్నింటిలో కూడా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ పాత్ర ఉంటుంది కాబట్టి ఆయన కూడా దీంట్లో ఇంక్లూడ్ చేశారు.
Right
ఆయన కూడా బడ్జెట్ శాంక్షన్ చేయడంలో, బడ్జెట్ను రూపొందించడంలో, ఎంత ఖర్చు అయింది ఏంటి అనేది రూపొందించడంలో ఆయన పాత్ర ఉంది. ఇక అరవింద్ కుమార్ అరవింద్ కుమార్ గతంలో ఏసీబీనో లేకపోతే ప్రభుత్వం నుంచి ఒక నోటీస్ అందుకున్నప్పుడు ఆయన క్లియర్గా దాంట్లో మెన్షన్ చేశారు, నాకు కన్సర్న్ అథారిటీ అథారిటీ నుంచి, కన్సర్న్ డిపార్ట్మెంట్ మినిస్టర్ నుంచి వచ్చినటువంటి ఆదేశాల మేరకే నేను ఆ ఫండ్ ట్రాన్స్ఫర్ చేశానని క్లియర్గా చెప్పారు.
right
కాబట్టి ఇక ముందు కూడా అదే విషయాన్ని ఏసీబీ ముందు చెప్పేటువంటి అవకాశం ఉంటుంది. ఇక కింద ఉన్నటువంటి BLN రెడ్డి చీఫ్ ఇంజనీర్ పాత్ర కూడా చాలా పరిమితంగానే దాంట్లో చూపెట్టేటువంటి అవకాశం ఉంటుంది. మరోవైపు ఇక్కడ చాలా కీగా చెప్పుకునేటువంటి అంశం, కేటీఆర్ స్వయంగా బాధ్యత మొత్తం నాదే, అధికారులు కాదు, నేనే ట్రాన్స్ఫర్ చేయమని చెప్పాను అని చెప్తున్నారు కాబట్టి వాళ్లకు పెద్దగా ఇబ్బంది ఉండకపోవచ్చు.
right.